నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వినుకొండ ప్రయాణం రసాభాసగా మారుతూ ఉంది. 80 కిలోమీటర్ల దూరానికి ఉదయం 10 గంటలకు ప్రారంభమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రయాణం మరి ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఈ క్రమంలోనే ప్రధానంగా వైసీపీ నుంచి కూడా అనేకమైనటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ తగ్గించేశారు, ఆయనకు వాహనాలు మార్చేశారు, ఒక మాజీ ముఖ్యమంత్రిని ట్రీట్ చేసేటువంటి విధానం ఇదేనా, ఒక Z+ category ఉన్నటువంటి వ్యక్తి పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది, కక్షపూరితంగా వ్యవహరిస్తోంది అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు ఉదయం నుంచి కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి వ్యవహారంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎలా ఉంది? అసలు 80 కిలోమీటర్ల దూరానికి అందులోనూ ఆయనకి ఏదైతే కనుక రూట్ కూడా క్లియరెన్స్ ఇచ్చినటువంటి క్రమంలో మరి ఎందుకు ఇన్ని గంటల సమయం పడతా ఉంది? అసలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయాన్ని ఎలా చూడాలి వినుకొండ వ్యవహారంలో అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ తగ్గించేశారు, ఆయన వాహనాలు, ఆయనకి ఉండేటువంటి ఆ కాన్వాయ్ ఏదైతే ఉంటుందో కాన్వాయ్ తగ్గించేశారు, ఆయనకి బుల్లెట్ ప్రూఫ్ వాహనం సరైన వాహనం ఇవ్వలేదు, ఆయన వాహనం ఆగిపోతూ ఉంది, అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తున్నారు. అసలు ఒక Z+ category ఉన్నటువంటి వ్యక్తికి ఇదేనా ఇచ్చేటువంటి గౌరవం? ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోంది అంటూ పొద్దున్న నుంచి పెద్ద ఎత్తున ప్రచారాలు వైసీపీ చేస్తూ ఉంది. ఎలా చూడాలి అసలు ఈ తరహా రాజకీయాన్ని, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న రాజకీయాన్ని?
అసలు జగన్మోహన్ రెడ్డికి మామూలుగా చూస్తే Z+ category లేదు. అతనికి ఉన్నది Y+ category security మాత్రమే ఉన్నది. ఇప్పుడు ఎందుకు ఇచ్చారు Z+ category అంటే, ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి, మాజీ ముఖ్యమంత్రికి ప్రోటోకాల్ ప్రకారం ఇవ్వాలి కాబట్టి ఇచ్చారు. Y+ category ఉన్న జగన్మోహన్ రెడ్డి తనకి థ్రెట్ ఉన్నట్టు, తనకి ఒక ఆపద పొంచి ఉన్నట్టు, తనకి తానే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక రిపోర్ట్ ఇచ్చుకొని ఆక్టోపస్ అని, ఆపస్ అని, ఈపస్ అని సెక్యూరిటీ పెట్టుకున్నాడు, పెంచుకున్నాడు. ఒక బ్లాక్ క్యాట్ కమాండోస్ అని పెట్టుకున్నాడు. ఇట్లా రకరకాల మనుషుల్ని పెట్టుకొని ఒక 70-80 మందిని రిక్రూట్ చేసి పెట్టుకున్నాడు. ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం అది సాగింది. అసలు అంత అవసరం లేదు. వాస్తవంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రక్షణ కావాలి. ఇతను చేసే దోపిడీ నుంచి, ఇతను చేసే అరాచకాల నుంచి, ఇతను చేసే అన్యాయాల నుంచి రాష్ట్రానికి సెక్యూరిటీ కావాలి.
అది ప్రజలు తెచ్చుకున్నారు. ఈయనకి సెక్యూరిటీ, ఈయన్ని ఎవరు అటాక్ చేస్తారు, ఎవరు ఇచ్చేస్తారు, అది లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం మర్యాదస్తులు ఉన్న ప్రభుత్వం కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆయనకి Z+ category ఇచ్చింది. అదే ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టయితే అసలు చంద్రబాబు నాయుడికి సెక్యూరిటీ తగ్గించాడు కదా. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం రివ్యూ చేసి చివాట్లు పెడితే అప్పుడు మళ్ళీ పెంచాడు. చంద్రబాబు నాయుడు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు కూడా Z+ category భద్రత ఉన్నది. ఎందుకంటే ఆయనకి సివియర్ థ్రెట్ ఉన్నదని. ఈ సివియర్ థ్రెట్ కారణంగా లోకల్ పోలీసులు ఎక్కడికక్కడ రోప్ పార్టీతో సహా రూట్ క్లియరెన్స్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి ఏ రోజునన్నా చంద్రబాబు నాయుడికి రోప్ పార్టీ ఇచ్చాడా, రూట్ క్లియరెన్స్ చేశాడా? చేయలేదు. అయినా సరే ఆయన తన రాజకీయ కార్యకలాపాలు ఆయన చేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు ఆ టైంలో కూడా ఏం చెప్పాడు అంటే, నాకు రక్షణగా ప్రజలే ఉంటారు, ప్రజలే నన్ను కాపాడుకోవాలి, పోలీసుల్ని పెట్టుకొని నేను ఎంతకాలం తిరుగుతాను అని ఆయన చెప్పాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా క్లియర్ కట్గా చెప్తున్నాడు, నాకు ఈ పరదాలు కట్టడం ఇవన్నీ నాకు చేయమాకండి, నాకు అవసరం లేదు, నేను ప్రజలతోటి కలుస్తా అని ఆయన క్లియర్ కట్గా అదేవిధంగా Z+ category ఉన్న వ్యక్తి కూడా ప్రజలతోటి డైరెక్ట్గా కలుస్తూనే ఉన్నాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ప్రజల దగ్గరికి వెళ్ళలేదు, ఆ తర్వాత కూడా వెళ్ళే సాహసం చేయలేదు. ఈయన మ్యాక్సిమం వెళ్ళేది ఏంటంటే జైళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు. జైళ్లల్లో తన మనుషులు ఉన్నారు కాబట్టి వాళ్ళని పరామర్శించడానికి వెళ్తూ ఉన్నాడు. అదొక్కటే ఈయనకి రాజకీయ కార్యక్రమం. మిగతా జగన్మోహన్ రెడ్డి చేసే రాజకీయం అంతా ట్విట్టర్ వేదికగా జరుగుతూ ఉంటుంది. ఎక్స్ ఉంది కదా, ఆ వేదికగానే జరుగుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డికి వేరే రాజకీయం ఇంకేమీ లేదు. ఇప్పుడు ఈ టూర్, వినుకొండ టూర్ విషయానికి వస్తే, అసలు వినుకొండలో కొట్టుకున్నది చచ్చిపోయింది అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. ఒక రౌడీ షీటర్కి అనుచరులు. ఆ రౌడీ షీటర్ ఖాన్ అని అతను రౌడీ షీటర్. ఆ ఖాన్ ఎవరు? నిన్న మొన్నటి వరకు ఎమ్మెల్యేగా ఉన్న వైసీపీ నాయకుడు బొల్లా బ్రహ్మనాయుడికి శిష్యుడు. వీళ్ళిద్దరు ఎవరు? చచ్చిపోయిన రషీదును చంపిన జిలాని, వీళ్ళిద్దరు ఎవరు? ఈ ఖాన్కి శిష్యులు. ఈ ముగ్గురు ఎవరు? అంటే వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు,
ఆ పిఎస్ ఖాన్ మీరు చెప్పిన ఆయన అయితే వైసీపీ వినుకొండ నగర అధ్యక్షుడు.
వినుకొండ నగర వైసీపీ అధ్యక్షుడు. వీళ్ళిద్దరూ సోషల్ మీడియా వాళ్ళు. ఈ ఖాన్ అనే రౌడీ షీటరు జగన్మోహన్ రెడ్డిని కలిశాడు సీఎంగా ఉండగా.
అంటే ముఖ్యమంత్రి కలవటానికి అంటే రౌడీ షీటర్ అయితే తప్ప కలవడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేది. అది పైగా ఇంకోటి ఏంటంటే ఫోటోలు తీయించుకొని రిలీజ్ చేశాడు. ఒక రౌడీ షీటర్ తోటి ముఖ్యమంత్రి ఫోటోలు తీయించుకొని పబ్లిక్ రిలీజ్ చేయటం అంటే ఎంత బరి తెగించిన ముఖ్యమంత్రి అయి ఉంటాడో మీరు ఆలోచించుకోండి. ఇటువంటి బరి తెగించిన ముఖ్యమంత్రి ఇప్పుడు ఆ రషీదును జిలాని కొట్టుకున్నారు. ఈ జిలాని అనేవాడు ఆ రషీదుని చంపాడు. ఈ జిలాని అనేవాడు వైసీపీ కార్యకర్త, వైసీపీ కండువాలు వేసుకున్నాడు, వైసీపీ జెండా పట్టుకున్నాడు, వైసీపీకే పనిచేశాడు. ఇప్పుడు ఏంటి అంటే ఈ రషీద్కి సంబంధించి రషీదు వాళ్ళ కుటుంబ సభ్యులతోటి వీళ్ళు చెప్పిస్తున్నారు, బొల్లా బ్రహ్మనాయుడు చెప్పిస్తున్నాడు. ఏమని, మీరు అతన్ని వాడిని తెలుగుదేశం అని చెప్పండి, తెలుగుదేశం అని చెప్పి వీళ్ళతోటి చెప్పించి వైసీపీ సోషల్ మీడియా ఏం చేసిందో తెలుసా? ఈ జిలాని అనేవాడి చేతిలో వాడి మెడలో పసుపు కండువా వేయించి పసుపు జెండా పట్టించి ఆ ఫోటో సర్క్యులేట్ చేస్తున్నారు. ఈ జిలాని అనేవాడు వీడికి ఎప్పటి నుంచో తగాదా, ఎప్పటి నుంచి తగాదా ఉందో తెలుసా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వీళ్ళిద్దరు కొట్టుకున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకున్నారు, ఒకళ్ళ బైకులు ఒకళ్ళు తగలబెట్టుకున్నారు, పోలీస్ కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి వీళ్ళిద్దరి మీద. వీళ్ళిద్దరూ కూడా అదే గ్యాంగ్. మరి వాళ్ళ గ్యాంగులో వాళ్ళు వాటాల్లో తేడాలు వచ్చి ఒకరినొకడు చంపుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించడం ఏంటి? ఈ పరామర్శించటానికి వెళ్ళే క్రమంలో ఈయనకి గవర్నమెంట్ టాటా సఫారీ కారు ఇచ్చింది, దానికి బుల్లెట్ ప్రూఫ్ కూడా ఉంది.
బుల్లెట్ ప్రూఫ్
ఈయనకి టాటా సఫారీ వద్దు, నేను ఎక్కను, నాకు ఫార్చునర్ కావాలి, ఫార్చునర్ లేకపోతే ల్యాండ్ క్రూజర్ కావాలి, అది కూడా బుల్లెట్ ప్రూఫ్ కావాలి.
ఫార్చునరే కావాలి.
నువ్వు ఖజానా మొత్తం నాకే వెళ్ళిపోయావు కదా, నీకు ఇంకా ఇది ఇవ్వటమే గొప్ప విషయం.
అందులోనూ ఇప్పుడు కేవలం సాధారణ ఎమ్మెల్యే.
సాధారణ పులివెందుల ఎమ్మెల్యే నీకు ఏదో గౌరవప్రదమైన మనుషులు, ఇందాక చెప్పే కదా, పాపం ఏదో చంద్రబాబు నాయుడు ఉండి మాజీ ముఖ్యమంత్రులేండి ఇవ్వండి, జెడ్ కేటగిరీ ఇవ్వండి అని చెప్తే ఇచ్చారు. లేకపోతే మామూలుగా అయితే నీకు పోనీ అది కూడా ఏదో తీసేసిన వాహనం కాదు. నిన్న మొన్నటి వరకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు అదే కారులో తిరిగాడు, అదే బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో తిరిగాడు. ఆయనేమి వేరే నాకు ల్యాండ్ క్రూజర్ కావాలి, ఫార్చునర్ కావాలి అని అడగలే. గవర్నమెంట్ ఏది ప్రొవైడ్ చేస్తే అందులో తిరిగాడు. ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చిన కారుని ఈ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా లేకపోయినా ఇచ్చారు. సంతోషపడాలి కదా, నీకు హోదా లేదు కదా, అయినా సరే పెద్ద మనిషి చేసుకొని ఇవ్వండి పాపం. అతనికి ఇందులో ఎక్కడం నామోషి, ల్యాండ్ క్రూజర్ కావాలి, ఫార్చునర్ కావాలి. అందుకని ఏం చేశాడు, అది దిగి ఇందులో ఎక్కాడు. మీరు గమనిస్తే ఆయన చేసిన పోరాటం పెత్తందారులకిను పేదలకి మధ్యలో కదా, మరి ఆ ఇమేజ్ చెడగొట్టుకోకూడదు కదా. అందుకని ఏం చేశాడు, అది ట్రబుల్ ఇచ్చింది, అది బాగలేదు, అందుకని నేను కారు ఎక్కాను, వేరే కారు ఎక్కాను అని చెప్తున్నాడు. వేరే కారు ఎక్కింది ఎందుకు అంటే ఇతనికి ల్యాండ్ క్రూజర్లో తిరగటం తప్ప, ఈ పేదవాడికి, అతి పేద జగన్మోహన్ రెడ్డికి ల్యాండ్ క్రూజర్లో తిరగటమే అలవాటు. ఆ ల్యాండ్ క్రూజర్లో ఇప్పుడు ఇందులో ఏంటి అంటే ఈ అద్దాల్లో నుంచి అతను బయటికి కనపట్టలేదు. జగన్మోహన్ రెడ్డి లోపల కూర్చొని ఉంటే ఆ అద్దాల్లో నుంచి బయటికి కనపట్టలేదు. బయటికి కనపడాలి కదా, బయటికి కనపడాలి అని ప్రజలకి చెయ్యి ఊపాలి, ఇటువంటి కార్యక్రమాలన్నీ చెయ్యాలి. అక్కడ ఎవరన్నా వస్తే మరి మీ ముస్లింలను చంపితే మీకు ఆ మాత్రం పౌరుషం లేదా అని ముస్లింలను రెచ్చగొట్టాలి. ఇంకా అదృష్టం ఏంటంటే ఇదే హిందూ ముస్లిము తగాదా కూడా సృష్టించేవాళ్ళు. ఇద్దరు ముస్లింలు కావటం వల్ల కొంత ఆంధ్రప్రదేశ్ బతికిపోయింది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ నాన్న అదే చేశాడు కదా, ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాదులో మత కలహాలు సృష్టించాడు కదా. ఇప్పుడు అదే పని చేసి ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి. అదృష్టం, ఆంధ్రప్రదేశ్ చేసుకున్న అదృష్టం ఏంటంటే వాళ్ళిద్దరు ముస్లింలు కావటం, చంపినవాడు చచ్చిపోయినవాడు ముస్లింలు కావటం ఆంధ్రప్రదేశ్ చేసుకున్న అదృష్టం. లేకపోతే ఈ పాటికి బగ్గుమని డబ్బులు ఉన్నాయి కదా సతీష్ గారు, పుష్కలంగా డబ్బులు ఉన్నాయి. అందుకని ఈ ల్యాండ్ క్రూజర్ సీఎం ఆ కారు బాగాలేదు, ఆ కారు ఏమైంది, ఆ కారు ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా మీకు? విజయనగరం నుంచి వచ్చింది తాడేపల్లికి. మరి ట్రబుల్ ఉంటే వచ్చేదా? ఏమైనా ప్రాబ్లం ఉంటే వచ్చేదా? మరి విజయనగరం ఎక్కడా, తాడేపల్లి ఎక్కడా? తాడేపల్లి వరకు వచ్చేసింది కదా, నిన్ను ఎక్కించుకొని సగం దూరం వచ్చింది కదా. వచ్చిన తర్వాత కారు బాగాలేదు, ఆగిపోతుంది. ఎక్కడ ఆగిపోయింది చూపించు. నువ్వు అద్దంలో నుంచి నువ్వు కనపట్టలేదని నువ్వు దిగిపోయి కిందకి దిగిపోయి వేరే కారులో, నీ సొంత కారులో ఎక్కి. అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలంటే, గవర్నమెంట్ కారు నాకు వద్దు, నేను నా ల్యాండ్ క్రూయిజర్లో తిరుగుతానని చెప్పుకోవాలి. ఇప్పుడు ల్యాండ్ క్రూయిజర్లో ఉండే సౌకర్యాలు వేరు కదా. పాపం ఈ పేద సీఎంకి ల్యాండ్ క్రూయిజర్ అలవాటు, అందుకని మరి ల్యాండ్ క్రూయిజర్లో తిరుగు. నువ్వు 30 మందినో 40 మందినో ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నాడు. వాళ్ళందరూ కూడా టాటా ఇదేసుకొని సఫారీ డ్రెస్సులు వేసుకొని వాళ్ళు పోలీసుల్లాగా బ్లాక్ క్యాట్ కమాండోల్లాగా తిరుగుతూ ఉంటారు హడావిడిగా. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ నాటకాలు? పేద సీఎం కదా నువ్వు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాపం పేదల పక్షాన పోరాటం చేసిన వ్యక్తివి కదా, నీకెందుకు ఈ తిప్పలు? ల్యాండ్ క్రూయిజర్ కార్లు ఎందుకు, ఫార్చ్యూనర్ కార్లు ఎందుకు?
నీ ప్రైవేటు సైన్యం ఎందుకు? ఎక్కడికి వెళ్ళినా ప్రైవేట్ సైన్యాన్ని ఎట్ట తీసుకుపోతావు? మరి ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నది. జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న నాటకాలన్నీ క్లియర్ కట్గా ప్రజలకు అర్థమవుతున్నాయి. అందుకనే అతను ఏం చేసినా కానీ సింపతి జనరేట్ కావట్లేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు ప్రజలు క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ క్రమంలోనే ఇప్పుడు వినుకొండ ప్రయాణంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్ని అలజడులు సృష్టించాలి, ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టాలి అని ఎన్ని కుట్రలు పన్నుతా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి తెలుసు కాబట్టి ప్రజలు జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి మోసాలకి నమ్మేటువంటి పరిస్థితులు కానీ ఆ దిశగా కనీసం ఆలోచన చేసేటువంటి పరిస్థితులు కూడా ఆంధ్రప్రదేశ్లో లేవు అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.